అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ గోడ, రచన కుప్పిలి పద్మగారు. తూర్పు సముద్రంలో తుఫాన్, పగిలిన మబ్బుల్లోంచి విచ్చుకుంటున్న ప్రళయంలాగా పెనువర్షం, ఎగిసిపడే కెరటాలు, రాలిపడే చినుకులు, ఏకమవుతోన్న భూమి ఆకాశాలు. తుఫాన్ వేళ సాయంత్రమే ముసురుకున్న రాత్రి చీకట్లు, బీచ్ రోడ్లో బస్టాప్, తడిసి ముద్దైన దేహాలు, వర్షధారాల్లోంచి తడవకుండా కాపాడుకోవటానికి శరీరంలో అణుభాగమైనా లేదేమో. వెన్నెల్లో నిరీక్షిస్తున్నంత మామూలుగా ఆ బస్టాప్లో ఆ వర్షంలో చేరాల్సిన ప్రదేశాలకి చేర్చే ఏదో ఒక వాహనం దొరకకపోతుందా అని ఎదురు చూస్తున్నారు అంతా. ఆ బస్టాప్లోకి పూర్తిగా తడిసిపోయిన సాగర్ కొత్తగా ప్రవేశించాడు. తడి చేత్తో కళ్లపై నీళ్లను తుడుచుకుంటూ నిలబడ్డాడు. కాసేపటికి చూపు కాస్త తెరిపిన పడింది. చుట్టూ చూశాడు. తడిసిన శరీరాలు ఎదురుగా చూశాడు. ఆకాశము సముద్రము ఏకమయ్యాయి. తిరిగి చుట్టూ చూశాడు. ఓ చోట చూపు నిలిచింది. అవును, ఆమె. నిజమే, ఆమె మహిమే. మహిమ చలికి పూడికిపోయిన గొంతులోంచి మాట పెగలటం లేదు. మహిమ లాభం లేదు, మాట రావటం లేదు. పెదవుల కదలిక తప్ప. అతను ఆమెకు చేరువగా వెళ్ళి భుజం మీద చేత్తో చిన్నగా తట్టాడు. ఆమె వెనుదిరిగింది. తడిసిపోయిన కళ్లల్లో ఆశ్చర్యం తడిగా. సాగర్! చలికి గడ్డగట్టుకుపోయిన పిలుపు. మెల్లగా ఒకరి మాట ఒకరికి వినిపించేంత కొద్దిగా గొంతు సడలింది. ఇప్పుడు నీకే బస్సు ఆటో దొరకదు. అదిగో కనిపించేది నేనుండే ఇల్లు. రా, నాతో వచ్చేయి. గాలి హోరులా చెల్లా చెదురవుతున్న మాటలు. ఆమె వంగి ట్రావెల్ బ్యాగ్ భుజానికి తగిలించుకుంది. అడుగు ముందుకు వేయనివ్వకుండా వెనక్కు తోసేస్తున్న ఈదురు గాలి, నీటి ఒత్తిడి, ఒకరి వెంట మరొకరు బ్యాగ్ భుజాలు మారుతూ అడుగులో అడుగు, చేతుల్లో చెయ్యి పడుతూ లేస్తూ ఈదుతూ అతని ఇంటికి ఇద్దరూ చేరారు. బట్టలు మార్చుకో, అదిగో అదే బాత్రూమ్ చెప్పాడు అతను. అతను లోపలికి గదిలోకి వెళ్ళాడు. బట్టలు మార్చుకున్నాడు. తిరిగి ముందు గదిలోకి వచ్చేసరికి ఆమె అలాగే తడిగా నిలబడుంది. మార్చుకోలేదా అడిగాడు. ఆమె చూపులు నేలపై, ఆమె చూపులను అతని చూపులు అనుసరించాయి. బ్యాగులోని బట్టలు నేలపై కుప్ప పోసి ఉన్నాయి. అవి నీళ్లల్లో జాడించినట్టున్నాయి. తుఫాన్ అంటూ అతను లోపలికి వెళ్ళాడు. తిరిగి వచ్చాడు. చేతిలో లుంగి, లాల్చి, తువ్వాలు ఆమెకు అందించాడు. అందుకని బాత్రూంలోకి వెళ్ళింది. తిరిగి వచ్చేసరికి అతను గదిలో లేడు. తువ్వాలతో తల తుడుచుకుంటూ లోపలికి వెళ్ళింది. చీకటి వంటగదిలో స్టవ్ వెలుగులో టీ చేస్తూ కనిపించాడు. అతను ఆమె వైపు చూసి, అచ్చు కేరళైట్లా ఉన్నావు అన్నాడు. ఆమె నవ్వింది. స్టవ్ వెలుగులో బొగ్గపై డింపుల్ తళుక్కుమంది. కరెంట్ లేదు అన్నాడు అతను. క్యాండిల్, హరికేన్ లాంతర్ కూడా లేవా?
ఆమెకు టీ అందిస్తూ లేవు అన్నాడు. ఓ గుక్క తాగింది. చల్లబడిన శరీరంలో వెచ్చదనం వేడి టీతో మెల్లగా రాజుకుంటోంది. పూజ చేస్తావా అడిగింది. లేదు అన్నాడు. పూజ మందిరమే లేదా? ఉంది, అమ్మొచ్చినప్పుడు చేస్తుందిగా. ఏ, ఎక్కడుంది మందిరం? ఆ మూల. చీకట్లో మెల్లగా నడిచి దేవుని దగ్గర ఉన్న కుందిలో నూనె పోసింది. ఒత్తి వేసి వెలిగించింది. నూనె దీపమా? అరే పిల్ల, నూనె కొంచెమే ఉంది అన్నాడు. వంట పూర్తి చేసేయి, ఆకలి, తినగానే దీపం తీసేద్దాం. వంట ఏం చేద్దాం? అన్నం, పప్పుచారు, కొద్దిగా మాగాయ ఉంది, కూరగాయలైతే ఏం లేవు. సరే ఏదో ఒకటి త్వరగా కానీ, ఆ ట్రైన్లో కూర్చుని కూర్చుని నడుం నొప్పి వస్తోంది. నిన్నటి నుంచి సరైన తిండే లేదు. కుక్కర్లో నీళ్లు పోస్తూ అంది. ఎక్కడి నుంచి రాక ఎక్కడికి వెళ్తున్నావు? మద్రాసు నుంచి మెయిల్లో దారి పొడుగునా వానే, భీమిలీలో ఉండటం, అక్కడ ఉద్యోగం, ఎలాగో అలా భీమిలీ వెళ్ళిపోదాం అనుకున్నాను. ఆ బస్సు ఆర్కే బీచ్ వరకు వచ్చి ఇక వెళ్ళనని మొరాయించింది. వానలో తడుస్తూ ఆ బస్ స్టాండ్ వరకు చేరాను. ఇంతలో నువ్వు కనిపించావు. అవును, నువ్వెక్కడి నుంచి రాక? బియ్యం కడుగుతూ అడిగింది. యూనివర్సిటీ నుంచి నిన్న కథ రాశాను. ఆ పేపర్లు టేబుల్ పైనే ఉండిపోయాయి. కిటికీ తలుపులు వేశానో లేదోనని అనుమానం వచ్చింది. పేపర్లపై వెయిట్ పెట్టానో లేదో గుర్తులేదు. గాలికి కాగితాలు ఎగిరిపోతాయేమోనని బెంగ. మొదటిసారి కథ రాయటం కదా, ఆ అక్షరాలు ఈ తుఫాన్ నీళ్లలో కరిగిపోరాదని వెళ్ళాను అని పప్పు కప్పుతో కొలుస్తూ అన్నాడు. ఇంతకీ తలుపులు వేసొచ్చావా లేదా? వెయ్యటానికి మెయిన్ బిల్డింగ్ తాళాలు వాచ్మెన్ దగ్గర ఉన్నాయి. బిల్డింగ్ చుట్టూ 4 ప్రదక్షిణలు చేశాను, కానీ లోపల కాగితాలు ఏమయ్యాయో తెలియలేదు అని దిగులుగా చెప్పాడు. కథలని పెన్తో రాయటం ఏంటి, ఇంకా కథలను రమేష్ లాగా డైరెక్ట్గా కంప్యూటర్ మీదే కంపోజ్ చేయాలి అంది మహిమ. అవును, నీకు వీళ్ళంతా కనిపిస్తూనే ఉన్నారా? హైదరాబాద్ పని మీద వెళ్ళినప్పుడు అంతా కలుస్తూ ఉంటారు. శ్రీశైల్ కవిత్వం రాస్తున్నాడు, ఏం చేద్దాం ఏం చేద్దాం అంటూనే ఉన్నాడు. నీకెవ్వరూ కనిపించడం లేదా అడిగింది. ఆ మధ్య కుమారి కనిపించింది, వాళ్ళ ఆయనకి విడాకులు ఇచ్చేసిందంట, జీవితం ఇప్పుడు ఎంతో హాయిగా ఉందట అన్నాడు. కుక్కర్ విజిల్ రాగానే ఆపారు. ప్లేట్స్ టేబుల్పై సర్దింది. మధ్యలో దీపపు కుందే ఉంచింది. నీళ్లు గ్లాసులో పోసింది. కుక్కర్ చల్లారిందో లేదో చూసి మూత తీశారు. పళ్ళాల్లో అన్నం పప్పు పెట్టుకున్నారు. I light dinner పప్పు కలుపుకుంటూ అంది. అంటూ నవ్వాడు. పప్పు భలే ఉందే. పప్ప? అది పోలూరి వాళ్ళ పప్పు, పుస్తకంలో చదివాను, నచ్చింది. అప్పటి నుంచి ఇలా చాలామందికి ఈ పప్పును రుచి చూపిస్తున్నాను. అఫ్కోర్స్ నీలా చాలామంది మెచ్చుకుంటున్నారనుకో అన్నాడు.
బాగుంది అన్నానంతే. ఎంత ఉపన్యాసం ఇచ్చావు, ఇంకాస్త పప్పు వెయ్యి. తింటూ తింటూ ఆమె పొలమారింది. అతను ఆమెకు మంచినీళ్ళ గ్లాస్ అందిస్తూ నెత్తి మీద చేత్తో తడుతూ ఎవరో తలుచుకుంటున్నట్టున్నారు అన్నాడు. ఇంకెవరు, ఆ రైల్లో టీటీఏ. ఆయనెవరు? రైల్లో టిక్కెట్ లేని ప్రయాణం చేస్తున్నావో లేదో చూసే ఆయన అంది. ఆ విషయం తెలుసు, నిన్నెందుకు తలుచుకుంటున్నట్టు? రైలేమో ఎక్కడికక్కడ ఆగిపోతుంది, తెగ బోరు, ఏ పని చేయటానికి లేదు, అందుకని కాసేపు అతన్ని ప్రేమించాను అంది నవ్వుతూ. నువ్వు ప్రేమిస్తే నువ్వు తలుచుకోవాలి కానీ అతను నిన్నెందుకు తలుచుకుంటాడు? ఈ ట్రైన్ ఎంతసేపు ఆగుతుంది అని అడిగానంతే. అతను నా సమస్త విషయాల గురించి అంచెలంచెలుగా ప్రశ్నలు వేసేశాడు. ఆడపిల్ల ఓ ప్రశ్నేగానే అలా నిలువుగుడ్లు వేసుకుని మాట్లాడేస్తారు. ఆ విషయాన్ని అక్కడతో వదలరు. పైపెచ్చు అక్కడి నుంచి ప్రేమంటూ వెంటబడతారు. 5 నిమిషాల్లో విడవలేనంత ప్రేమేమిట్రా నాయన? ఆకర్షణ అనరు, పెళ్ళి కాలేదా అంటారు. చేసుకోలేదయ్యా అంటే ఒంటరిగా ఉన్నారా? లోన్లీగా అనిపించదా? మగవాళ్ళంతా ఇంతేనేమో. కడవల కొద్దీ సానుభూతి కురిపించేసి టెంపరీగా మీకు తోడుంటామంటారు. నువ్వు చాలా ఆలస్యంగా కనిపించావు. అబ్బే, నాకిప్పుడున్న జీవితం నరకంగా ఉంది, నీతో జీవితాంతం వరకు కలిసి ఉండాలనుంది అంటూనే అంతవరకు ముందు శరీరాలని పెనవేసుకుపోదామంటూ ఎన్నెన్నో కథలను చెప్పిస్తారో. మేమేదో మా ఒంటరి జీవితాలకు వాళ్ళ ఆలంబన కోరినట్టుగా తిన్న పళ్ళాన్ని తీసి అంట్ల గిన్నెలో పెడుతూ అందామె. నీకైతే బోల్డన్ని వ్యాపకాలు, చదువుతావు, పాటలు వింటావు, ఆ ప్రాజెక్ట్ వర్క్ మీద ఊళ్ళు తిరుగుతావు. అదీ కాకుండా నువ్వెక్కడున్నా ఆ పరిసరాల్లో మనుషుల్లో నీకు నచ్చిన అంశాలను ఇష్టపడతావు. నీలా అందరూ ఉండలేరు కదా. ఒంటరితనంలో బాధపడేవాళ్ళు లేరంటావా? అడిగాడు. ఎవరో కొందరే ఒంటరితనంతో బాధపడతారా? చాలామందిలో ఆ దిగులుంటుంది. ఎప్పుడో ఒకప్పుడు అంతా అందులో కొట్టుకుపోతూనే ఉంటాం. ఆ దిగులు బెంగ ఎందుకో తెలిసినా మనం మన ఇష్టాలని, కోరికలని, ప్రేమలని నిర్భయంగా స్వేచ్ఛగా వ్యక్తపరిచే స్థితి మన చుట్టూ లేదు కదా. ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళదనుకోరు కదా. మన ముందు ఒక వ్యవస్థను ఉంచారు. మనకి ఇరుగ్గా ఉన్నా అందులోనే ఉండాలా? బయటికి రావాలా? బయటికొస్తే మన మీద విసిరే బాణాలను మనం ఎదుర్కోగలమా? మన చుట్టూ ఉన్న గోడల్ని మనం బద్దలు కొట్టగలమా? అసలు కొట్టాలా వద్దా? కొట్టడం వల్ల మనకు కావాల్సింది మనకు దొరుకుతుందా? దొరుకుతుందని ఏమాత్రం అనిపించినా బద్దలు కొట్టచ్చు. పోనీ అనిపించకపోయినా కొట్టచ్చు. లోపల ఏమీ లేదని తెలిసింది. బయట ఏముందో లేదో తేల్చుకోవటానికి ఎందుకు వెనకాడాలి అని ఆమె మాట్లాడుతూ ఉండగా దీపం వెలుతురు కొద్ది కొద్దిగా తగ్గి ఆరిపోయింది. నూనె అయిపోయింది అన్నాడు అతను. మంచిది, పక్కలేసుకుందామా అడిగింది. ఆ.
అతను చాపపరిచాడు. దానిపై బొంతపరుస్తూ, బొంతలు భలే ఉంటాయే, మా అమ్మమ్మ వీటిని చాలా ఆర్టిస్టిక్గా కుట్టేది అంది. ఈ బొంత మా నాయనమ్మిచ్చింది అన్నాడు. ఆమె కిటికీ దగ్గరగా వెళ్ళి మెల్లగా తలుపు తెరిచింది. గాలి ఆమె ముఖాన్ని భళ్ళున కొట్టింది. అబ్బా ఏం తుఫాన్ ఇది అంటూ ఆమె కిటికీ రెక్క వేయటానికి తంటాలు పడుతుంటే అతను వచ్చి తలుపును గట్టిగా పట్టుకున్నాడు. ఆమె బోల్టు పెట్టింది. నిక్షేపంలా వేసున్న కిటికీని తీయటం ఎందుకు, వేయటానికి ఇబ్బంది పట్టడం ఎందుకు అన్నాడు. బయట ఏముందో చూద్దామని అంది. బయట ఏముంది, వర్షం అని తెలుసు కదా. ఉత్తి వర్షమేనా? తలుపు తీయకపోతే ఆ గాలికి ఎంత బలం ఉందో తెలిసేదా? సాయంత్రం అంతా నడి రోడ్డులో ఆ గాలిలో కొట్టుకుపోయావు కదా, మళ్ళీ ఇప్పుడు కొత్తగా చూడటానికి ఏముంది? నాలుగు గోడల మధ్య నుంచి తుఫాన్ని చూస్తే ఎలా ఉంటుందా అని. ఆమె పడుకుని మెడ వరకు దుప్పటి కప్పుకుంటూ పాట పాడు అంది. ఏ పాట అడిగాడు. నీ ఇష్టం. దివారోసే మిల్కర్ రోనా అచ్చా లగ్తా హై, హమ్ భీ పాగల్ హో జాయింగే ఐసా లగ్తా హై అతను పాడాడు. నీకు ఆ పాట అంటే ఇష్టం కదా అడిగాడు. నువ్వు ఈ పాటను సిద్ధార్థని అడిగి మరీ పాడించుకునేదానివి కదా, అతని దగ్గరే నేను ఈ పాట నేర్చుకున్నాను నీకిష్టమని. కానీ నీకు వినిపించకముందే నీకు ఉద్యోగం అంటూ మా అందరినీ వదిలేసి వెళ్ళిపోయావు అన్నాడు. చదువులైపోయాక ఇష్టమైన బతుకు తెరువు చూసుకోవాలిగా, నీకు ఆ పాటకు అర్థం తెలుసా అడిగింది. తెలియదు, చెప్పు. అర్థం చెప్పనా? నీ గొంతు బాగుంది, కానీ నీకు ఈ పాట అర్థం తెలియక ఇన్వాల్వ్మెంట్తో పాడలేకపోతున్నావు. కొండగాలి తిరిగింది పాటను నువ్వు పాడినప్పుడు నిజంగా గుండె ఊసులాడుతుంది అంది. అర్థం చెప్పు. గోడలతో కలిసి దుఃఖించడం ఎంతో బాగుంటుంది. నేను పిచ్చివాడినైనా ఇలా ఉంటుంది. ఇన్ని రోజులుగా దాహంతో ఉన్నానో, ఎన్ని రోజులుగా చిన్న మంచు ముక్క కూడా కడలిలా కనపడుతుంది. చీకటి వర్షం, హోరు గాలి, గొడవ, చలి. ఆ గదిలో ఆమె గొంతు జలపాతపు లోయలో మంచు కురుస్తున్నట్టుగా వినిపిస్తోంది. అతను తిరిగి ఆ పాటే పాడాడు. చీకటి దిగంత రేఖ మీద వంగి సృష్టి రహస్యం గుసగుసగా చెవిలో చెప్తున్నట్టుంది అతని స్వరం. ఆమె చేయి చాపి అతని చెవిని మెలిపెడుతూ కొండగాలి తిరిగింది పాడవా అని అడిగింది. అతను పాడటం మొదలెట్టాడు. ఆమె చేతి వేళ్ళు అతని జుట్టుతో ఆడుకుంటున్నాయి. పాట తర్వాత పాట, కళ్ళు మూసుకుని పాటలు వింటోంది. పాడుతూ పాడుతూ చప్పున ఆమె వైపు తిరిగి ముఖమంతా ముద్దులు పెట్టాడు. ఆమె నవ్వుతూ అతన్నించి తప్పించుకుంటూ, అబ్బాయ్ ఏంటిది అంది. తుఫాన్. తుఫాన్ గాలి అంటే నాకు బెంగ, గోదావరి గాలే ఇష్టం నాకు నవ్వుతూ అంది. అతను నవ్వుతూ ఆమె సమస్త దేహాన్ని అల్లుకుపోతున్నాడు. ఆమె అతన్ని తిరిగి మెల్లగా వారించింది. ఆ క్షణంలో సాగర్ నవ్వు ఆమెకు పరాయిగా కనిపించింది. అతని ప్రతి కదలికలోనూ ఆమెకు తన సాగర్ కనిపించడం లేదు. సాగర్ లోపల నుంచి మరో సాగర్ బయటకు ఊపికొస్తున్నాడా అనిపిస్తోంది. అప్పటిదాకా సాగర్తో తను పంచుకున్న ప్రపంచం అంతా ఉన్నట్టుండి తెగిపోయినట్టు అనిపించింది. చివరికి సాగర్ కూడా తానొక శరీరంగానే కనిపిస్తోందా?
ఆమె లోపల లోపల నుంచి ఒక చురకత్తి మెలిపెడుతున్న బాధ. సాగర్ ప్రశ్నార్థకంగా ఆమె వైపు చూశాడు. మళ్ళీ ఆమెను దగ్గరకు తీసుకోబోయాడు. ఆమె దూరంగా జరిగింది. ఏ వద్దు మహి, ఎందుకు? ఉప్పెనలా దేహాలు ఉవ్వెత్తున ఎగిసిపడుతూ ఉంటే ఈ వారింపేమిటి? నిష్ఠూరంగా అన్నాడు. ఆమె మాట్లాడలేదు. నిన్ను నేనే ముద్దు పెట్టుకున్నా, నువ్వు నా జట్టు, బుగ్గలను తాకినా నీకు అభ్యంతరం లేదు. కానీ ఈ విషయంలో నీకెందుకింత అభ్యంతరం? నువ్వు కూడా సోకాల్డ్ పాతివ్రత్యం శీలమని ఆలోచిస్తున్నావా? చిరాగ్గా అడిగాడు. మహిమ పక్క మెంచి లేచొచ్చి అతన్ని ఆనుకుని కూర్చుంటూ, శీలం పాతివ్రత్యం అవేం కాదు సాగర్. ఏ ఏ ఎమోషన్స్ నన్ను ఎటు తీసుకెళ్తే అటు అడిగేస్తున్న దాన్ని నేను. ఈ సిస్టంలో ఎమడలేకగా పెళ్లి చేసుకొనిది, ఏదో ఒక ఉద్యోగం అంటూ ఒకే చోట కూరుకుపోనిది. కానీ ఈ విషయానికి వచ్చేసరికి ఏ జాగ్రత్తలు తీసుకోకుండా ఎస్ అని అనలేను. ఏ క్షణంలో అయినా ఇలాంటి ఎమోషన్స్ ఎదురవుతాయని ఎప్పుడూ ఒక శారీరక జాగ్రత్తలో ఉండటం అసాధ్యం కదా అంది. ఏమవుతుంది? నువ్వు అందరిలాగా ప్రపంచం ఏం తెలియనట్టు మాట్లాడతావే, నువ్వేదో అందరికంటే భిన్నమైన దానివి అనుకున్నాను ఆశ్చర్యపోతూ అడిగాడు. ఏమవుతుందా? ఏమైనా కావచ్చు. నీకు నాకు మధ్య ఒక సైకలాజికల్ క్లోజ్నెస్ రావచ్చు. నువ్వు, నేను, శ్రీశైల్, రమేష్ మనమంతా కాలేజీ దినాల్లో మంచి స్నేహితులం, అల్లరి చేసేవాళ్ళం, బోల్డ్ అని విషయాలు చర్చించేవాళ్ళం. కానీ మన మధ్య ఇలాంటి విషయాలు ఎప్పుడు వచ్చేవి కావు. ఈ విషయాల పట్ల మీరంతా ఎలా స్పందిస్తారో నాకు తెలియదు. ఈ విషయం జరిగాక నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో, ఏమేం మాట్లాడతావో, నాపై నీకు హక్కు ఉందనుకుంటావో, నే ప్రెగ్నెంట్నైతే బిడ్డను కనమంటావో, అబార్షన్ చేయించుకోమంటావో, నేను బిడ్డను కనాలనుకుంటే నువ్వు వద్దనొచ్చు, అబార్షన్ చేయించుకుంటానంటే కాదనొచ్చు, లేదా అసలు మొత్తం వ్యవహారంతో నీకే సంబంధం లేదనొచ్చు, లేదా ఇందాక వచ్చాం పెళ్లి చేసుకుందాం అనొచ్చు, కలిసి ఉందాం అనొచ్చు. ఇకపోతే ప్రపంచం తెలియకుండా లేను. నా రెండు చేతులు చాచి నాకు నేనుగా ఆహ్వానించే ప్రపంచం అంటే నాకెంతో ఇష్టం. ఆ మోహ ప్రపంచం కోసం నేనే సంఘర్షణైనా ఎదుర్కొంటాను అని ఆగి ఆ చీకట్లోనే అసహనంగా వినిపిస్తున్న అతని ఊపిరి వింటూ అతని పక్కనే ఉన్న పక్కపై పడుకుని దుప్పటిని మెడ వరకు కప్పుకుంటూ, కానీ నువ్వు ఒక ప్రపోజల్ పెట్టినప్పుడు నేను వద్దు అంటే నేను ఎందుకు వద్దన్నానో నీకు నిజంగా తెలియదా? తెలిసి కూడా తెలియనట్టున్నావో నాకు తెలియదు. కానీ నువ్వు నన్నేం అడిగావు? నువ్వు అందరిలాగా ఇలాగే మాట్లాడతావా? నువ్వు ఇంకేదో అందరికంటే భిన్నం అనుకున్నాను అంటూ మా వ్యక్తిత్వాలతో మ్యానిపులేట్ చేసే నీలాంటి వాళ్ళ కోసం అయితే కాదు చెప్పింది మహిమ. ఆమె నిద్ర సవ్వడి వింటూ అచేతనంగా కూర్చున్నాడు. బయట తుఫాను హోరు కంటే గదిలోని ఆమె నిద్ర సవ్వడి ఎక్కువగా అలజడి కలిగిస్తోంది. అతను తలుపు తీసుకుని బయటకొచ్చాడు. తుఫాన్ మేఘం నిర్లక్ష్యంగా కురుస్తూనే ఉంది. పొద్దున్న తుఫాను భయపెట్టింది. ఆ తుఫాన్ ప్రశాంతంగా ఉంది అతని లోపల తుఫాన్ కన్నా. అదండి ఈ కథలో నాకు అర్థమైంది.
అది ఓన్లీ ఒక ఆ అమ్మాయి ఎలా ఫీల్ అయిందంటే ఒక మిత్రుత్వంగానే ఫీల్ అయింది. ఇద్దరు కలిసి చదువుకున్నారు, ఇద్దరు కలిసి ఉద్యోగాలు చేశారు, అంతా బాగానే ఉంది. కానీ అడ్వాన్స్ అవ్వటం అనేది she not interested. అలాంటప్పుడు ఆమె ఎంత సింపుల్గా ఆయనకు అర్థమయ్యేటట్టుగా చెప్తూ ఖండించాలనే పద్ధతిలోనే వెళ్ళింది. అంతేకాని ఆయన ఇంటికి తీసుకెళ్ళాడు, కాపాడాడు కదా అని చెప్పని ఏదో అడ్వాన్స్ అవ్వటం అనేది జరగలేదు. అంటే ఎవరి విలువలు వాళ్ళకు ఉంటాయి. అది వదిలేసి ఆ అమ్మాయి తీసుకొచ్చాను కదా అని చెప్పని ఇష్టం వచ్చినట్టు చేస్తానంటే అవ్వదు కదా. సో అందుకని ఈ కథ ఆ విలువల మీద సాగింది. Thank you. Friendship is friendship, అంతేగాని దాన్ని వేరే విధంగా వాడకూడదు కదా మనం. అప్పటికే ఆ అమ్మాయి అంద కూడా మధ్యలో మనందరి మధ్య అప్పట్లో ఫ్రెండ్షిప్పే ఉంది కానీ ఇలాంటివి ఏమీ లేవు అని. అప్పుడైనా అర్థం చేసుకుని ఉంటే ఇంత ఇష్యూ ఉండేది కాదు. Thank you.